నమస్కారం. Life style ఛానల్ వీక్షకులకి హృదయపూర్వక స్వాగతం. ప్రముఖుల ప్రవచనాలు, మోటివేషన్ వీడియోలు, భక్తి ప్రధాన సమాచారంతో కూడినటువంటి మన ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోని లైక్ చేసి ఇలాంటి మంచి కంటెంట్ పది మందికి చేరే విధంగా షేర్ చేయండి.
ఈరోజు మనం ఈ వీడియోలో హనుమాన్ జయంతి రోజు పూజ ఎలా చేసుకోవాలి, నైవేద్యం ఏం పెట్టాలి అనే వాటి గురించి మనం తెలుసుకుందాం. మనకు సంవత్సరంలో రెండు హనుమాన్ జయంతిలు వస్తాయి. మొదటిది చైత్ర పౌర్ణిమ చిన్న జయంతిగా జరుపుకుంటాం. రెండవది వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి నాడు వచ్చే జయంతిని పెద్ద జయంతిగా జరుపుకుంటాం. రామాయణంలో హనుమంతునిది ప్రత్యేకమైనటువంటి స్థానం. పరమశివుని అంశగా అవతారమెత్తిన ఈ పవనసుతుడు రామునికి ప్రియభక్తుడు. లంకలో బందీగా ఉన్న సీతమ్మ శోకాన్ని హరించాడు. సంజీవన పర్వతాన్ని మోసుకొచ్చి లక్ష్మణుడి ప్రాణాన్ని నిలిపాడు. హనుమంతుని నామాలు ప్రయాణం చేసే ముందు అలాగే నిద్రపోయే ముందు స్మరించిన వారికి మృత్యుభయం ఉండదు. హనుమంతుణ్ణి ఆకట్టుకోవాలి అంటే రాముణ్ణి పూజించాలి. ఈరోజు మనం ఏ విధంగా పూజ చేయాలో తెలుసుకుందాం. తెల్లవారుజామున లేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. తలపై నుంచి స్నానం చేయాలి. పూజ గదిని శుభ్రం చేయాలి. వేరుగా ఫోటో పెట్టాలి అనుకుంటే ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పూజ గదిలో పూజ చేయాలి అనుకుంటే చేసుకోవచ్చు. మనము వేరుగా పీఠం పెట్టుకోవాలి అనుకుంటే ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పీట పైన కొంచెం పసుపు ఉంచి ఎర్రని వస్త్రాన్ని కానీ కాషాయం వస్త్రాన్ని కానీ పీటపై ఉంచాలి. పసుపు గంధంతో అలంకరించినటువంటి హనుమంతుని ఫోటోని అలంకరించుకోవాలి. పసుపు, బొట్టు, అక్షింతలు, పువ్వులు, రెండు దీపపు కుందులతో అలంకరణ చేయాలి. దీనితో పాటు ఒక మంగళహారతిని కూడా మనం ఏర్పాటు చేసుకోవాలి. మనము ఏ పూజ చేసినా గణపతికి ముందు పూజ చేస్తాం కాబట్టి మొదట గణపతి విగ్రహాన్ని తీసుకోవాలి. గణపతి విగ్రహము లేకపోతే పసుపుతో చేసినటువంటి గణపతికి మనం పూజ చేయొచ్చు. గణపతికి మొదట మనం పసుపు, కుంకుమ, గంధము, పువ్వులు సమర్పించుకోవాలి. తర్వాత గణపతి అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. అష్టోత్తర శతనామావళి చదవడం రాకపోతే నూట ఎనిమిది సార్లు గణపతి నామాన్ని చెప్పుకోవాలి. తర్వాత ధూపము, దీపం, నైవేద్యం సమర్పించుకోవాలి. ఆ తర్వాత మంగళహారతి ఇవ్వాలి.
గణపతి పూజ అయిపోయిన తర్వాత హనుమంతునికి పూజ చేయాలి. హనుమంతునికి పూజ చేసే ముందు సీతారాములను పూజించాలి. ఎందుకంటే హనుమంతునికి సీతారాములు అంటే ఇష్టం కాబట్టి. సీతారాముల పూజ చేస్తే హనుమంతుడు అక్కడికి వస్తాడు కాబట్టి మనము సీతారాములకు ముందు పూజ చేయాలి. సీతారాముల ఫోటోను కానీ లేదా విగ్రహాన్ని కానీ మనం ఇక్కడ పీటపై అలంకరణ చేసుకోవాలి. సీతారాములకి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వులను సమర్పించాలి. తర్వాత రాముని అష్టోత్తర నామాలు చదవాలి. తర్వాత సీతాదేవి అష్టోత్తర శతనామావళి చదవాలి. తర్వాత మంగళహారతి ఇవ్వాలి. ఇప్పుడు మనం హనుమంతునికి పూజ చేయాలి. హనుమంతుని ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టి పువ్వులు, అక్షింతలు సమర్పించాలి. సింధూరంతో కలిపినటువంటి అక్షింతలు హనుమంతునికి చాలా ప్రీతికరమైనటువంటివి. తర్వాత మనం హనుమాన్ చాలీసాని చదువుకోవాలి. హనుమాన్ దండకాన్ని చదువుకోవాలి. సీతారాములకు ఎంతో ఇష్టమైనటువంటి వడపప్పు, పానకం, చలిమిడిని నైవేద్యంగా సమర్పించాలి. అంతేకాకుండా అరటి పండ్లను నైవేద్యంగా పెట్టాలి. హనుమంతునికి అరటి పండ్లు అంటే చాలా ఇష్టం. హనుమంతునికి తమలపాకు దండను సమర్పించాలి. ఐదు ఆకులు కానీ, పదకొండు ఆకులు కానీ, ఇరవై ఒక్క ఆకులు కానీ, యాభై ఒక్క ఆకులు కానీ, నూట ఎనిమిది ఆకులతో కానీ దండను ఏర్పాటు చేసుకొని హనుమంతుని మెడలో వెయ్యాలి. తమలపాకులలో ప్రతి ఆకుపైన శ్రీరామ అని రాసి ఆ దండని హనుమంతుని మెడలో వేస్తే హనుమంతుడు చాలా ప్రీతి చెందుతాడు. తర్వాత మంగళహారతి ఇవ్వాలి. హనుమాన్ మంత్రాన్ని కానీ పాటను కానీ పాడాలి. దేవునికి హారతి ఇచ్చి తర్వాత మనం హారతి తీసుకొని ఇంట్లో వాళ్ళందరికీ హారతిని చూయించాలి. తర్వాత కొబ్బరికాయ కొట్టాలి, నైవేద్యం సమర్పించాలి. హనుమంతుని అనుగ్రహం కోసం సుందరకాండ పారాయణం చేయాలి. శుభ ఫలితాలు మనకు కలుగుతాయి. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. జై హనుమాన్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ను చూస్తూ ఉండండి.